తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
రెండో మాట, ఇక్కడ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎప్పుడు ఉపన్యాసం ఇచ్చినా మీరు చూడండి, ఎప్పుడు ఉపన్యాసం ఇచ్చినా నేను పెన్షన్ ఇస్తున్నా, నీ కొడుకు కూడా అన్నం పెడతలేడు నేను పెడుతున్నా, నీ మేనమామ కూడా 5,000 కట్నం చదివిస్తలేడు నేను కళ్యాణ లక్ష్మి చెక్కిస్తున్నా. ఇవన్నీ కేసీఆర్ చెప్పే రోజు మాటలు. కానీ నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు ఎప్పుడు కూడా ఇవాళ 3 ఎకరాల లోపున్న వాళ్లకు సంవత్సరానికి 6,000 రూపాయలు వ్యవసాయానికి ఇస్తాడు. నేను ఇస్తున్నాను ఎప్పుడు అన్నాడు గుర్తుపెట్టుకోండి. నేను ఇస్తున్నా, నా ఇంటికి ఇస్తున్నా అని ఎప్పుడు నరేంద్ర మోడీ చెప్పరు. కానీ కేసీఆర్ మాత్రం ఏమంటాడంటే నేను ఇస్తున్నా, నేను ఇస్తున్నా అంటాడు. రెండో మాట చెప్తున్నా. రెండో మాట ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మన కళ్ళ ముందు ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం అక్కడ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వానికి కట్టిన డబ్బైనా రాష్ట్ర ప్రభుత్వానికి కట్టిన డబ్బైనా ఇవాళ ఇల్లు ఉన్నాయనుకో, double bedroom ఇల్లు ఉన్నాయి. ఈ double bedroom ఇళ్లల్లో కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఏమో ఇక్కడ ఈ నకిరేకల్ లాంటి పట్టణాలలో మున్సిపాలిటీ ఏమో 1,45,000 రూపాయలు ఇస్తుంది. ఎంత ఇస్తుంది? 1,45,000 రూపాయలేమో కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మొన్నటిదాకా ఈయన ఏమన్నాడు, 5,04,000 రూపాయలు పెట్టి దేశంలోనే ఎవరు కట్టని పద్ధతుల్లో అంతటా ఒక్కొక్క ఇల్లు రూమ్ కడితే నేను మాత్రం కొడుకు కోడలు వస్తే ఎక్కడ ఉంటానని చెప్పి ఆలోచన చేసిన, కొడుకు కోడలు ఎక్కడని ఆలోచన చేసిన, బిడ్డ అల్లుడు వస్తే ఎక్కడని ఆలోచన చేసిన, సుట్టపోడు వస్తే ఎక్కడని ఆలోచన చేసిన, గొడ్డు గోద ఉంటే ఎక్కడ కట్టేయాలని ఆలోచన చేసిన, మేకపోతో గొర్రెపోతో ఉంటే ఎక్కడ ఉండాలని ఆలోచన చేసిన, వాళ్ళు కూడా మనుషులే అని చెప్పి చెప్పిన, ఇవాళ ఆనాటి ఇందిరమ్మ కట్టిన ఇళ్లల్లో ఒక్క రూములలో ఇవాళ చుట్టపోటు ఎక్కడ పడుకుంటా అని చెప్పి నేను ఆలోచన చేసిన, దానికంటే గొప్పగా ఉండాలనే నేను double bedroom అని చెప్పి చెప్పిండా లేదా? ఎప్పుడు చెప్పిండు? తెలంగాణ ఉద్యమంలో చెప్పిండు. తెలంగాణ ఉద్యమం అన్నప్పుడు మనం తెలంగాణ వద్దకు ఇట్లా ఉండదు సుమా, గొప్ప ఉండదని చెప్పిండు. అట్లా మనందరం కలిసి నమ్మినాం, ఓట్లు వేసినాం. అప్పుడు నేను కూడా అక్కడనే ఉంటిని. 8.5 ఏళ్ళు అవుతాను. 8.5 ఏళ్ళల్లా ఒక్క ఇల్లు అన్న కట్టినా మరి ఇవాటి కూడా ప్లాస్టిక్ షీట్ల కింద, గుడిసెల తాడి చెట్ల ఆకుల కింద, అంతేకాదు, మురికి కాలువల పక్క పొంటి 50 రూపాయలకు 100 రూపాయలకు కిరాయిలకు ఉంటున్నమాట వాస్తవం కాదా? ఉన్న గ్రామంలో భర్త బాధ్యత మర్చిపోతే, ఉన్న గ్రామంలో కూలి పని దొరకకపోతే అక్కడ బతకలేమని చెప్పి భావించి ఈయన తాగుడన్నా బంద్ కావాలంటే బయటికి పోతున్నా బంద్ అయితేనేమో, పని దొరుకుతూనే బంద్ అవుతాడని చెప్పి చాలా కుటుంబాలు కన్నగడ్డను వదిలిపెట్టి, కనిపెంచిన ముసళ్ళను వదిలిపెట్టి, చిన్న పిల్లలు వేసుకొని బిక్కు బిక్కుమంటూ హైదరాబాద్ నగరానికి, వరంగల్ నగరానికి, నల్లగొండ నగరానికి వలసపోతున్నమాట వాస్తవం కాదా? వాళ్ళకున్న ఇల్లు ఇవాళ అలాంటి వాళ్లకు ఒక్క ఇల్లు అయినా వచ్చిందా? ఒక్క ఇల్లు అయినా వచ్చిందా? నేను ముఖ్యమంత్రి గారు అడుగుతా ఉన్నా, అయ్యా ముఖ్యమంత్రి గారు, సంపదకు కొదవలేదు అంటున్నావు నువ్వు, సంపదకు కొదవలేదు అంటున్నావు నువ్వు, డబ్బులకు తక్కువ లేదు అంటున్నావు నువ్వు, ధనిక రాష్ట్రం అంటున్నావు. ధనిక రాష్ట్రంలో ఎందుకు ఈ తెలంగాణ గడ్డ మీద ప్లాస్టిక్ షీట్ల కింద మురికి కూపాల దగ్గర గుడిసెలేసుకొని జీవించే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇల్లు ఎప్పుడు ఇస్తావు అని చెప్పి అడుగుతున్నాను.